హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటో వీడియో అంటారా? నా పక్కనే ఉంది, మీరు కనిపెట్టేసే ఉంటారు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ రోజు వీడియో అయితే ఉస్తికాయల మొక్క గురించి అండి. ఉస్తికాయల మొక్క నేను లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ కూడా ఒక వీడియో చేశాను దీని మీద. ఫస్ట్ క్రాప్ రాగానే మీకు చూపించేయాలి వీడియోలోని, అంత సంతోషం కదా. ఆ విధంగా నేనైతే మాత్రం టూ ఇయర్స్ బ్యాక్ ఒక వీడియో చేశాను. మళ్ళీ ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, ఇవన్నీ కూడా తెలియాలి, ముందుకెళ్ళాలి, ఇలాంటి ఔషధ మొక్కలన్నీ కూడా తెలియాలనేది నా ఉద్దేశం అనమాట. అయితే ఎందుకు ఇది ఏం మొక్క, వంగ మొక్కలాగా ఉంది అనుకుంటున్నారు కదా, నిజంగా ఇది వంగ మొక్కేనండి. ఇదిగోండి చూసారా దీన్ని ఎలా ఉందో. ఇది ఆకులన్నీ వంగలాగే ఉంటుంది, పువ్వులు కూడా వంగలాగే ఉంటుంది, కానీ తెల్ల పువ్వులు వస్తాయి అనమాట. ఇదిగోండి తెల్లటి పువ్వులు ఇలా వస్తాయన్నమాట. అయితే దీని కాయలు చూసారా, ఇదిగోండి కాయలు అయితే ద్రాక్ష గుత్తుల్లాగా ఈ విధంగా వస్తాయి, చిన్న చిన్న కాయలు. అయితే ఎందుకు ఇది ఏంటండి తినొచ్చా ఏంటా అనుకుంటారా? చక్కగా తినాలండి, తినాల్సిన ఔషధ మొక్క. దీన్ని రోటి పచ్చడి చేసుకోవచ్చు. తమిళనాడులో అయితే దీన్ని ప్రత్యేక సాంబార్లో వాడతారని నేనైతే విన్నాను. సాంబార్లో వేసుకోవచ్చటండి చక్కగాను. నేనైతే ఇందులో నేను ఎప్పటికప్పుడు ఈ కాయలు కోసి నేను రోటి పచ్చడి చేస్తున్నాను. కారపొడి కూడా చేస్తానండి. ఒకసారి చాలా కాయలు వచ్చేసినాయి. ఆ ఇంకా మళ్ళీ రోటి పచ్చడి ఎన్నిసార్లు చేస్తాంలోనే కారపొడి కూడా చేసి దాచుకుని ఇడ్లీ ఇడ్లీ కారం అంటాం కదా, రైస్లో వేసుకోవచ్చు, ఇడ్లీలో వేసుకోవచ్చు. కారపొడి కూడా చేసుకున్నాను. అడవి వంగ terkey berry అని కూడా అంటారు, అలాగే ఉస్తికాయలు అని కూడా అంటారు అనమాట. తెలంగాణ సైడ్ ఎక్కువ పండిస్తూ ఉంటారు. నెక్స్ట్ ఆ ఇది చెన్నైలోనండి ఈ చిన్న చిన్న కాయలు ఇప్పుడు మనకి స్ట్రాబెర్రీస్ అవన్నీ కూడా ట్రాన్స్పరెంట్ బాక్స్ ఎలా పెట్టి నీట్ గా అమ్ముతున్నారు, అలా కూడా దీన్ని అమ్ముతారు అనేసి తెలుసుకుని అంత వాల్యుబుల్ గా వాళ్ళు కొనుక్కుంటారటండి. అంత మంచిది ఇదేని అనేసి కొనుక్కుంటారట. తమిళనాడులో ఎక్కువ వాడతారటండి సాంబార్కి అన్నిటికీ కూడా, సాంబార్లో వేసిన అన్నిటికీ. ఇంత మంచి మొక్కని నేనైతే మాత్రం నేను ఎలా ఇప్పుడు ఇలా ఇప్పుడు మన గార్డెనింగ్ వీడియోలో నేను ఇప్పుడు నా వీడియో మీరు ఎలా చూస్తే నేను కూడా కొన్ని వీడియోలు చూస్తూ ఉంటాను కదా, చూసినప్పుడు ఈ మొక్క గురించి తెలిసింది. నేను ఎప్పుడు నేను చెప్తున్నట్టు మొక్క గురించి మీరు తెలుసుకున్నప్పుడు తెలుసుకుని మనం రెడీగా ఉందాం, ఆ మొక్క గురించి అవగాహన తెచ్చుకొని. అది ఓ నర్సరీలోనో ఫ్రెండ్స్ ద్వారా ఎక్కడో దగ్గర దొరుకుద్దండి. ఒక సంవత్సరం ఆరు నెలల్లో ఎప్పటికైనా మనకు దొరకమాంది అన్నాన, ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి దొరుకుతూ ఉంటాయని. అలాగే నాకైతే మాత్రం నేను అరకు టూర్ వెళ్ళినప్పుడు అరకు టూర్ వెళ్ళినప్పుడు అక్కడ చాలా ఉన్నాయండి. తీరా చూస్తే అది సెర్చ్ చేస్తే ఉస్తికాయ అంటే గుర్తుపట్టేశాను, కానీ దా మొక్కలు పోలు మొక్కలు ఇంకా ఉంటాయి ఇంకా ఉంటాయి ఇంకా అసలు ఎందుకులే రిస్క్ చేయడం అని అనేసి నేనైతే మాత్రం అది గూగుల్ సెర్చ్ చేస్తే ఉస్తికాయలు అదే terkey berry అని వచ్చింది అనమాట. అప్పుడు అక్కడ కాయలు కొన్ని కోసుకొచ్చి రోటి పచ్చడి చేసుకున్నాను. ఆ ఎండిపోయిన పళ్ళు చాలా ఉన్నాయి, అవన్నీ తీసుకొచ్చి చక్కగా నేనైతే మొక్కలు వేసానండి. చాలా మొక్కలు వేసి నేను రెండు మొక్కలు రెండు కుండీలు పెట్టుకున్నాను. ఆ మొక్కలు నారు పోసి, ఇది దీని నిన్న ముళ్ళు ఉంటాయి అనమాట. ఈ ముళ్ళు ఉంటుంది కదా, కింద ఏమో ఆవులు తినవు కదా అని మా దారిలో కింద కూడా వేసాను, ఎవరు కోసుకుంటారని. ఆవులు ముళ్ళుతో కలిపి నవలేసి మొక్కను కూడా లాగేసి, అయితే కొంతమంది ఇంకా నారు కొంతమంది ఫ్రెండ్స్కి ఇచ్చేసాను టూ ఇయర్స్ బ్యాక్ ఏనండి. అప్పుడు నేనైతే ఒక మొక్క పెంచుకుంటున్నాను. ఎక్కువ మొక్కలు పెంచుకుని కూడా మన ప్లేస్ తక్కువ కదా. పెంచుకున్నప్పుడు ఇది అడవి వంగ అనేది ఏంటంటే నిజంగా అడవి జాతి అనేది చాలా స్ట్రాంగ్ అనమాట. స్ట్రాంగ్. ముఖ్యంగా ఇదేంటంటే మిగతా మొక్కలకి దీన్ని గ్రాఫ్టింగ్ కూడా మనకి వంగ అవన్నీ కూడా గ్రాఫ్టింగ్ మొక్కలు వస్తున్నాయి చూడండి. కూరగాయలు గ్రాఫ్టింగ్ వాడేది దీంతోనే గ్రాఫ్టింగ్ చేస్తారటండి. ఇక దీంతోనే చక్కగా గ్రాఫ్టింగ్ చేస్తారు. దీంతోనే మంచిగా రఫ్గా పెరిగే మొక్క. నేనైతే పెద్దగా దీనికైతే నేను పురుగులు అవి తెగుళ్ళు ఏమీ చూడలేదు, కానీ సంవత్సరం మొత్తం నాకు కాపు వస్తుంది. మొత్తం ఇలా కాపు వస్తుందండి. ఇప్పుడు చూసారా, మీకు పైకి ఎక్కి కూడా చూపిస్తాను. ఆ మొక్క అయితే మాత్రం వదిలేస్తే పది అడుగులను పెరిగిపోద్ది అనిపిస్తుంది. ఇప్పటికే మీకు మీకు అర్థం, నేను ఒక ఐదు అడుగులు చిల్లర ఉన్నాను, నాకు మించిపోయి అంత పెద్దది, నా చెయ్యి అంత ఎత్తు వచ్చేసింది చూడండి. నా చెయ్యి అంత ఎత్తు వచ్చేసిందంటే ఎంత హైట్ ఉందో చూడండి, <laughs> ఎంత హైట్ పెరిగిపోతుంది. అయితే ఇంత పెరగకుండా ప్రూనింగ్ చేయొచ్చు కదా మానేసి అంటే లాస్ట్ ఇయర్ నేను ఒక ఆరు నెలల క్రితం దీన్ని హార్వెస్ట్ చేసినప్పుడు మొత్తం హార్వెస్ట్ చేసేసి మొత్తం ప్రూనింగ్ చేస్తానండి. ఇక్కడ చేస్తాను ఇలా ప్రూనింగ్ చేస్తే మళ్ళీ పొడవుగా పెరిగిపోయింది. తీరా చూస్తే ఎక్కడ పెట్టాను చూడండి, వంద రూపాయల టబ్బులోనే పెట్టాను. ఈ వంద రూపాయల టబ్బులోనే ఉంది. నాకు టూ ఇయర్స్ నుంచి ఇందులోనే ఉంది. చూసారు ఎంత బలంగా అయిపోయింది మొక్క. వంగ మొక్క ఇంత ఇంత లావు స్టెమ్తో ఏదో ఒక పళ్ళ మొక్కలా తయారైంది అనమాట. అంటే దీనికి లైఫ్ పీరియడ్ కూడా చాలా ఎక్కువ లాగా ఉంది. ఈ మొక్కనైతే మాత్రం మన గార్డెన్స్ లో పెంచుకోవాలండి. అయితే ఇది కొమ్మ పెట్టినా కూడా బతుకుతుంది అనేసి నేను కొంతమంది ఫ్రెండ్స్ కొమ్మలు కూడా పట్టుకెళ్లారు, కొంతమంది ఫ్రెండ్స్ కి అయితే మొక్కలు కూడా పట్టుకెళ్లారు. అలాగే కొమ్మ కూడా బతుకుతుంది అటండి. వంగ కొమ్మ బతికేస్తుంది. ఎప్పుడు వంకాయలు కోస్తున్నారు కదా మా కొమ్మతో పెట్టిన వంకాయ. ఆ విధంగా దీనికి ఔషధ గుణాల విషయానికి వచ్చేసరికి అయితే మాత్రం చాలా అసలు ఔషధ గుణాలు అంటే ముందు మనకి ఉండేది ఇమ్యూనిటీ. ఇమ్యూనిటీ బాగుంటే మిగతా సిస్టమ్ అంతా బాగుంటుంది అనమాట. ఇమ్యూనిటీని షుగర్ పేషెంట్స్కి ఏంటి, తర్వాత చాలా అసలు ఆ మనకి ఆరోగ్యంగా ఉంచడానికి కావాల్సిన పోషకాలు ఇందులో ఉన్నాయి. అంటే మిగతావన్నీ ఆ క్యాలరీ ఈ క్యాలరీ ఆ లెక్కలు అవన్నీ మనం కరెక్ట్గా చెప్పలేం కదా, అది రీసెర్చ్ చేసిన వాళ్ళే చెప్పగలరు. కానీ ఆరోగ్య ప్రదాత, ఆరోగ్యాన్ని అప్పుడప్పుడు ఇలాంటివన్నీ కూడా తింటూ ఉండాలి. మన గార్డెన్ లో ఉన్న వాళ్ళమైతే మనకి ఇప్పుడు ఈ టర్కీ సారి ఇప్పుడు ఎంత మంచి ఔషధ విలువలు కలిగిందండి, మనం కొనుక్కో కొనుక్కొని ఇప్పుడు ఏమైనా వాడదామంటే మార్కెట్లో మనకైతే మా ఊర్లోనైతే అసలు దొరకవండి. ఇలా మన మిద్దె తోట మీద పూర్వం వెరైటీలన్నీ కూడా మంచిగా పెంచుకుంటున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఈ మిద్దె తోట నేను రోజు రాగానే నమస్కారం పెడతాను అనమాట, నాకు ఎంత ఆరోగ్యాన్ని ఆనందాన్ని ఆహారాన్ని ఇస్తున్నావు తల్లి అని అనేసి మిద్దె తోట దండం పెట్టాలి మొక్కలు మనకు దొరుకుతున్నందుకు. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ మొక్క గురించి మనం తెలుసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం హార్వెస్ట్ కూడా ఉంది. మొక్కను కూడా పైకి మొత్తం చూపిస్తాను. దీని సాయిల్ మిక్స్ అయితే యూనివర్సల్ సాయిల్ మిక్స్ టబ్బు మాత్రం మీరు ఎంత పెద్దది ఇస్తే అంత పెద్దది పెరుగుతుందండి. ఇది చిన్నదంట్లో పెడితే చిన్నదే పెరుగుతుంది, పెద్ద దాంట్లో పెడితే పెద్దది. వంద రూపాయల టబ్బులో చూసారు కదా ఎంత పెద్ద, అసలు ఎలా ఉంది చూడండి మొక్క ఎంత పెరిగిపోయి, నాకన్నా హైట్ పెరిగిపోయి అంత పెరిగిపోయింది. ప్రూనింగ్ చేసినా ఎంత ఉంది. అందులో నెక్స్ట్ పోతండి విపరీతంగా వచ్చిందండి. ఈ పెద్ద గాలి వాళ్ళకి మొత్తం ఇది చూసారా కింద ఎలా రాలిపోతుందో చూడండి. ఇదిగోండి ఇదంతా కూడా ఇలా రాలిపోయింది చూడండి, ఇదంతా పోతేనండి.
ఈ వర్షాలకి రాలిపోతుంది. తర్వాత వర్షాలు తగ్గిన తర్వాత మళ్ళీ పూత వచ్చిందండి. విపరీతమైన ఎండ వచ్చేసరికి పాపం ఆ ఎండకి రాలిపోయింది. కానీ ఇది ఇది కొంచెం మరి మట్టి దీనికి టబ్బు సరిపోలేదేమో, ఏజ్ ఎక్కువైంది మొక్కకి, టూ ఇయర్స్ దాటిపోయింది. నా వంద రూపాయల టబ్బులోనే ఉండిపోవడం వల్ల దాని ప్లేస్ సరిపోలేదేమో పాపం. కొంచెం ఎండ ఎక్కినా వాడిపోతుందండి. వైల్డ్ వెరైటీ అయినా కూడా వాడిపోతుంది, అంటే దాని ప్లేస్ సరిపోలేదు అనిపిస్తుంది. కానీ మరి ఏం చేయలేం కదా, నేను దానికి వాటరింగ్ మాత్రం ఇస్తూ ఉంటాను. ఈ విధంగా మనం అడవి వంగ అలాగే ఉస్తికాయల గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం బీరకాయల హార్వెస్ట్ ఉంది, హార్వెస్ట్ కూడా చేద్దాం. ఈ మొక్కనైతే ఒకసారి మీకు చూపిస్తాను. ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాం, సాంబార్లో వేసేస్తానండి పత్తి పట్టుకెళ్ళి. కానీ దీని పొట్ట నిండా గింజలేనండి, దీని పొట్ట నిండా స్కిన్ తక్కువ. మనకు వంకాయ కాండం ఉంటుంది, మధ్యలో విత్తనాలు ఉంటాయి. ఇదైతే అలా కాదండి, ఇదిగోండి చూసారా, ఇదిగోండి పొట్ట నిండా గింజలే. అందుకే కొంతమంది ఏం చేస్తారంటే దీన్ని చితక్కొట్టి, దీని రెసిపీస్ ఏమైనా తెలియాలనుకుంటే మాత్రం మీరు ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి. దీన్ని ఏంటంటే చితక్కొట్టి నీటిలో కడుగుతారు, కొంచెం విత్తనాలు తగ్గించి అప్పుడు వండుకుంటారు. మరి ఎందుకనో కారణం తెలియదు, అలాగనమాట. దీని పొట్ట నిండా ఉన్నదేమో చిన్న ద్రాక్ష పండు కంటే చిన్నదే ఉంది, విత్తనాలు మాత్రం ఇన్ని ఉన్నాయన్నమాట. ఈ ఒక్క విత్తనం, ఒక్క చిన్న ఇంత విత్తనం చూడండి, ఎంత విత్తనం, ఇంత చిన్న విత్తనం, ఇదిగోండి ఇంత చిన్న విత్తనం ఇంత పెద్ద మొక్కని <laughs> తయారు చేసిందంటే సృష్టి ఎంత అద్భుతమైందో, ఎంత ఆనందం అనిపిస్తుంది. ఇంత చిన్న మరి అది ఉంది పద్యం కూడా ఉంది కదండి, విత్తనమును మరి వృక్షమునికి ఎంత అన్నట్టుగా. నాకు రాలేదు చెప్పడం, <laughs> మర్చిపోయి చిన్నప్పుడు పద్యాలు అవన్నీ నేను. ఆ ఇది ఎంత పెద్ద మొక్క అయిపోయింది. ఓకే అండి, ఉస్తికాయ మొక్క అయితే మేము తెలుసుకున్నాం కదా. ఎప్పుడొకప్పుడు మీరు ట్రై చేస్తుంటే ఎక్కడ దగ్గర దొరుకుతుంది. ఓకే అండి, హార్వెస్ట్కి వెళ్దాం పదండి. మొక్కను ఒకసారి పైన చూపిస్తాను మీకు.
ఇదిగోండి కొంచెం పైకెక్కి తీస్తున్నాను ఇది వీడియో, చాలా హైట్ పెరిగిపోయింది కదా. ఇలా ఉందన్నమాట, పచ్చగా తెల్లటి పువ్వులతో చెట్టు నిండా పోతే, కానీ కాస్త వర్షం రావడం, పోతంతా రాలిపోవడం, పాపం మళ్ళీ మనం ఎరువులు ఇవ్వడం, మళ్ళీ పోతంతా రావడం, ఎండొస్తే రాలిపోవడం అలా అయిపోతుంది వాతావరణం సరిగా లేక. హార్వెస్ట్ అయితే మాత్రం చాలా తగ్గిపోయిందండి అసలు చాలా. గతంలో వీడియో చూస్తే మీరు ఒక పళ్ళానికి కోసామండి ఉస్తికాయలన్నీ కూడాను, అది రెండు మూడు సార్లు కోసామన్నమాట. ఫ్రెండ్స్కి ఒకసారి పంచాను, ఒకసారి ఇంట్లో కారపొడి చేసుకున్నాను, ఒకసారి అలాగా పచ్చళ్ళు సాంబార్లో వేసుకున్నాము రోటి పచ్చళ్ళకి. ఆ విధంగా రకరకాలుగా ఎంజాయ్ చేయొచ్చు. హెల్త్ బెనిఫిట్స్ అయితే కోకొల్లలుగా ఉందండి ఇందులోనూ. ఒకసారి మీరు అయితే నేను చెప్పేదానికన్నా మీరు ఒక్కసారి సెర్చ్ చేసుకుంటే గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. చాలా మొండిగా రఫ్గా పెరిగే మొక్క. మీకు ఎక్కడ కనిపించినా కూడా గుర్తుపట్టండి, ఏజెన్సీల్లో అక్కడ కనిపిస్తూ ఉంటుంది ఎక్కువగా. ఇది గుర్తుపట్టి చిన్న కాయ తెచ్చుకుని విత్తనాలు వేసారంటే మంచిగా వచ్చేస్తుంది. అయితే హార్వెస్ట్ అయితే చేసేద్దామండి. ఈ అన్నీ కూడా ఇలా ముదిరిపోతున్నాయి, అసలు ఎక్కువ లేదండి, చాలా బాధేస్తుంది. చాలా ఎక్కువ అసలు గుత్తులు గుత్తులు తినలేమన్నమాట, ఏం చెయ్యాలో అర్థం కాదు, అన్ని ఎక్కువ వస్తాయి. నేనైతే లాస్ట్ ఇయర్ అయితే అవన్నీ కూడా అసలు చాలామందికి పట్టుకెళ్ళండి, ఇలా చేయండి అలా చేయండి అని మరీ ఇచ్చి మరీ వాళ్ళ చేత కారపొడిలే చేయించానండి. కానీ ఈసారి వర్షాల వలన పోతంతా రాలిపోయింది. రాలిపోయి అసలు సాంబార్లో నాలుగు వేసుకుందామన్నా కూడా లేని పరిస్థితి అయిపోయింది. అయినా మనం ఇచ్చిన పోషకాలకు మళ్ళీ పూత వచ్చేస్తుంది. చూసారుగా మీరు ఇప్పుడు వీడియోని ఎంత బాగా పైనుంచి చూపించాను మీకు.
లేటర్ వేసుకొని చక్కగా మళ్ళీ ఇది కూడా వస్తుందని కూడా నమ్మకం లేదు. ఇది కూడా మరి రాలిపోతుందో ఏమో, రోజుకు కొంచెం రాలిపోతుంది. కానీ ఎంత వచ్చినా అమృతాహారమే అంటాను కదండి. ఒక నాలుగు వచ్చినా రెండు వచ్చినా ఏదైనా కూడా అందులోనూ చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మా ఔషధ మొక్కలు ఇవన్నీ కూడాను. కాబట్టి మరి ప్రకృతి సమతుల్యత వల్ల ఏమైనా జరుగుతుందో మనం ఏం చేయలేం. కానీ ఎంత కొంచెం వచ్చినా కూడా దాన్ని వినియోగించుకొని వేస్ట్ చేయకుండా అసలు జాగ్రత్తగా వాటిని వాడుకుంటే ఆరోగ్యానికైతే చాలా చాలా మంచిది. ఉస్తికాయలు అనేది నిలవ పచ్చడి కూడా పెట్టుకున్నాను అనేసి ఒక రా తెలంగాణ వాళ్ళైతే నేను వీడియో కూడా చూశానండి, చాలా బాగుంటుంది అనేసి. నేనైతే ఇంకా ట్రై చేయలేదు రోటి పచ్చళ్ళ వరకే. ఈసారి ఫస్ట్ టైం సాంబార్లో వేయబోతున్నాను, అందుకు కోసేస్తున్నాను అనమాట. అంటే ఉన్న వాటిలో ఎక్కువ ఉంటే కూర, ఇంకా ఎక్కువ ఉంటే కారపొడి, కొంచెం ఉంటే ఇలాగ సాంబార్లోకి ఇలా మనం రెసిపీ ప్లాన్ చేసుకుంటాం కదా. ద్రాక్ష పళ్ళులాగా ఎలా ఉన్నాయి చూడండి, చక్క చిట్టి చిట్టి గోళీల్లాగా భలే సరదా ముచ్చటేస్తుంటుంది ఇవన్నీ ఏరుతుంటే. అవన్నీ మనకు తెలియని మార్కెట్లో దొరకని వెరైటీ కదా, అందుకు ఆ సరదా. పోన్లేండి నాలుగైనా వచ్చే నిలబడ్డాయి అనేసి సాంబార్లో వేసేద్దాం అనుకుంటున్నాను నేను. ఓకే అండి, ఇవి ఈ హార్వెస్ట్ అయితే కాదు ఈరోజు వీడియో, ఇంకా పెద్ద హార్వెస్ట్, పెద్ద పెద్ద బీరకాయలు కూడా ఉన్నాయి. పదండి చూసేద్దాం ఎక్కడున్నాయో.
ఇదిగోండి చక్కగా హార్వెస్ట్ అన్నాను కదా, బీరకాయలు మనం హార్వెస్ట్ చేద్దాం. పనిలో పని ఇంక ఇవన్నీ కూడా ఇలాగ మనం కట్ చేసేయడమే.
అయితే ఈరోజు హార్వెస్ట్ బీరకాయలు కదండి. ఈ బీరకాయలు ఇవన్నీ కూడా ఒకప్పుడు వంకర అయిపోవడం, ఎల్లోగా అయిపోయి పడిపోవడం అన్నీ జరిగింది కదా. అయితే వాటికి ఏంటంటే నేను ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ అంటించిన తర్వాత కొంచెం అయితే తగ్గిందండి. ఇది కొంచెం నీట్గా వస్తున్నాయి, వంకరగా కాకుండా ఇలా నీట్గా వస్తున్నాయి. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళంటే తీగజాతులు కాపాడుకోవడం ఎలాగా అనేసి ఒక వీడియో అయితే చేశాను. అది చూడడం వల్ల ఎవరైనా ఉంటే నేను ఇప్పుడు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. కొంచెం పంటనైతే కాపాడుకోగలిగాను అనుకుంటున్నాను నేను. అది మనకి అందుబాటులో ఉండేదే. అయితే ఆ చివర ఒకటి ఈ చివర ఒకటి అలాగే ఏ ఒకటి వస్తుంటాయి కదా. ఇక్కడ ఉయ్యాల మా మనవడదండి, సాయంత్రం వచ్చేసరికి ఉయ్యాల లేకపోతే వాడు అడిగేస్తాడు నా ఉయ్యాలేది అనేసి. అందుకు దాన్ని మాత్రం అలా మాకు అడ్డంగా ఉన్న ఉంచుతూ ఉంటాం అనమాట. ఇది ఒక బీరకాయ ఉంది. ఇప్పుడు ఏంటంటే కొంచెం లాస్ట్ మొన్నంతా చాలా పెద్ద పెద్ద బీరకాయలు కోసాం కదండి. అయినా ఇప్పుడు మరి చిన్న కొంచెం అంతకన్నా కొంచెం సైజు తక్కువలో ఎందుకు కోస్తున్నామంటే పంట ఒకసారికోసారి సైజ్ తగ్గిపోతూ ఉంటుంది, అంటే మొక్కలో బలం తగ్గుతూ ఉంటుంది అనమాట. తొలిసూరు కాపంత మలుసూరు ఉండదు, మలుసూరు అంత తర్వాత ఉండదు. అందుకు ఇంక ముదిరిపోతే ఇంకా కూర తినలేమనేసి చిన్న కాయలే కోసేస్తున్నాము. స్టార్టింగ్లో వచ్చినంత రావు, అంత ఎక్స్పెక్ట్ చేయకండి. ఎక్స్పెక్ట్ చేస్తే ముదిరిపోయి లాస్ట్కి ఇవి కూడా పనికి రాకుండా అయిపోతాయి అన్నమాట. అందుకు నేనైతే మాత్రం ఇలాగా ఈ ఇట్లా ఈ సైజులో ఉన్నప్పుడే కోసేస్తున్నాను నేను. అలాగే ఇంకోటి, ఎంత మనం స్టిక్కీ స్టెప్స్ పెట్టి తర్వాత పండేగలు రాకుండా అవన్నీ కూడా లింగాకర్షణ బుట్టలు పెట్టి అన్నీ చేస్తున్నాము. నైట్ టైం వచ్చి పురుగులు కుట్టేస్తే వంకర అయిపోతున్నాయి కదా, కూరగాయలు వంకరగా రాకుండా. అయితే ఇక్కడ మాత్రం ఒకటి మాత్రం దొరికిపోయిందండి. ఇక్కడిది మాత్రం కొంచెం వంకరగా వచ్చింది ఇది.
అయినా సరే ఏంటంటే ఇలా వంకరగా వచ్చిన ఏంటంటే ఇంక పెరగవయ్యి. పెరగనప్పుడు మనం శుభ్రంగా కోసేయడం మంచిది. ఓపెన్ చేసి నీట్గా ఉంది ముట్టుకునేసరికి వచ్చింది చూసారా, బలం తగ్గిపోయింది దానికి. ఇలా వంకరగా వచ్చిందంటే కొంచెం వీక్గానే ఉంటాయి ఇవి. ఇలాంటివన్నీ కూడా మనం చూసుకొని మంచిగా రక్షించుకుంటే మనకు ఆహారంగా ఉపయోగపడుతూ ఉంటాయి. అంతే తప్ప మనం తర్వాత చూద్దాంలే అనుకుంటే మాత్రం పాడైపోతుంది. ఓకేనా, నచ్చిందా అండి హార్వెస్ట్ అయితే మాత్రం చక్కగా నాలుగు బీరకాయలు కేజీకి ఎక్కువ వచ్చాయి. ఈ పూట అయితే మంచిగా బతికేవచ్చు. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.